గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు టీచర్స్ కాలనీ షాపులో కుసుమ నూనె పడుతున్నాము. నిన్న పవర్ ప్రాబ్లం ఉండటం వల్ల నిన్న పట్టలేదండి. ఇవి వచ్చి కర్ణాటక కుసుమ అండి. లాస్ట్ టైం పట్టిందంతా ఛత్తీస్గఢ్, ఉత్తరాంచల్ అక్కడి నుంచి తెప్పించాను. కానీ అవి కొంచెం నాటివి, ఇవి హైబ్రిడ్ అండి. ఇవి కుసుమ నూనె పట్టడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడే నూనె వస్తుంది. కుసుమ నూనె వాడటం వల్ల మన ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ మొత్తం తీసివేస్తుందండి. స్కిన్ ఎలర్జీలు తగ్గిస్తుంది. మనకు డాండ్రఫ్ ప్రాబ్లం ఉన్నా కూడా దీంతో తగ్గించుకోవచ్చండి, దీన్ని రెగ్యులర్గా తలకు పెట్టుకోవటం వల్ల. ధన్యవాదాలు సార్. లైవ్లో కావాలంటే వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Up to two o'clock వరకు పడతానండి లైవ్. దయచేసి చాలామంది, కొంతమంది కస్టమర్లు ఏంటంటే గ్రూప్లో పెడుతున్నామండి. మీకు ఇష్టం లేకపోతే క- మా గ్రూప్లో మీ ఇష్ట ప్రకారంగానే మేము గ్రూప్లో యాడ్ చేస్తున్నామండి. దయచేసి బ్లాక్ చేయకండి. మీరు మీకు వద్దనుకుంటే చెప్పండి, మేము డిలీట్ చేస్తాము. కానీ బ్లాక్ చేస్తున్నారు, దయచేసి చేయకండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఉషాకిరణ్ చెక్క గానుగ నూనెలు రెండు షాపుల్లో కూడా ఈ ఆయిల్ దొరుకుతుందండి. ధన్యవాదాలు.